పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు రిస్క్ లేకుండా మంచి రాబడి పొందొచ్చు. దీనికోసం బెస్ట్ స్కీమ్స్లో ఒకటి post office monthly income scheme. Risk లేకుండా పెట్టుబడి పెట్టి మంచి రాబడి పొందాలి అని ఎవరికుండదు చెప్పండి. కానీ అలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ ఎక్కడ దొరుకుతాయో చాలామందికి తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు రిస్క్ లేకుండా మంచి లాభాన్ని పొందొచ్చు. దీనికోసం best scheme monthly income scheme. ప్రతి పోస్ట్ ఆఫీస్లో మీకు ఈ రిస్క్ లేని ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. ఈ స్కీమ్లో జాయిన్ అయితే ప్రతి నెల ఎలాంటి రిస్క్ లేకుండా సేఫ్గా ఆదాయాన్ని పొందొచ్చు. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసిన మొదటి నెల నుంచే మీకు మంత్లీ ఇన్కమ్ రావడం మొదలవుతుంది. పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనే పెన్షన్ పథకం ఉంటుంది. ఈ స్కీమ్లో కొంత మొత్తాన్ని డిపాజిట్ చేయడం ద్వారా మీరు రాబోయే ఐదు సంవత్సరాలలో ప్రతి నెల ఖచ్చితమైన ఆదాయాన్ని పొందుతారు. సింగిల్, జాయింట్ ఖాతాల ద్వారా ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టవచ్చు. ఇక ఈ స్కీమ్ ద్వారా ఒకే ఖాతా ద్వారా గరిష్టంగా తొమ్మిది లక్షలు పెట్టుబడి, అలాగే ఉమ్మడి ఖాతా ద్వారా గరిష్టంగా పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఈ మొత్తంపై మీకు ఐదేళ్ల వరకు ప్రతి నెల వడ్డీ రూపంలో కొంత మొత్తం వస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఈ స్కీమ్పై ఏడు పాయింట్ నాలుగు శాతం వార్షిక వడ్డీని అందిస్తోంది ఇండియన్ పోస్ట్ ఆఫీస్ సంస్థ. అయితే దాని వడ్డీ రేట్లు కాలానికి అనుగుణంగా మారొచ్చు. ఈ విధంగా మీరు మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో తొమ్మిది లక్షలు డిపాజిట్ చేస్తే ఐదు సంవత్సరాల పాటు ప్రతి నెల ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల చొప్పున వడ్డీని పొందుతారు. అంటే ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలను వడ్డీ రూపంలో మీరు పొందుతారన్నమాట. ఇది కాకుండా ఐదేళ్లు పూర్తయిన తర్వాత మీ అసలు కూడా మీకు తిరిగి లభిస్తుంది. అదే ఒకవేళ జాయింట్ ఖాతా ద్వారా పదిహేను లక్షలు ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెల తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు వడ్డీ వస్తుంది. అంటే ఐదేళ్లలో ఐదున్నర లక్షల వరకు వడ్డీ రూపంలో మీకు లభిస్తుంది. ఇది కాకుండా మీ గడువు ముగిసిన తర్వాత మీ అసలు పదిహేను లక్షలు కూడా మీకు తిరిగి వస్తుంది. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్ చేసిన మొత్తంపై మీకు ఎలాంటి ఆస్తి పన్ను ఉండదు. అలాగే టీడీఎస్ లేదా పన్ను రాయితీ కూడా లభించదు. ముఖ్యంగా ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఎయిటీ సి పరిధిలోకి ఈ స్కీమ్ రాదు. అయితే మీ డిపాజిట్పై పొందే వడ్డీపై మాత్రం పన్ను చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఆదాయపు పన్ను రిటర్న్ను ఫైల్ చేసినప్పుడు ఈ వడ్డీని ఇతర వనరుల నుంచి వచ్చిన ఆదాయం కేటగిరీలో చూపించాల్సి ఉంటుంది. పథకం కింద ఖాతాను తెరిచిన తర్వాత ఒక సంవత్సరం పాటు డబ్బును విత్డ్రా చేయడానికి సాధ్యం కాదు. అలాగే మీరు దాని మెచ్యూరిటీ వ్యవధి పూర్తయ్యేలోపు అంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల మధ్య విత్డ్రా చేస్తే అప్పుడు ప్రిన్సిపల్ అమౌంట్లో ఒక్క శాతం కట్ అవుతుంది. అంటే కొంత మొత్తం ఇన్వెస్ట్ చేయగలిగే స్థాయిలో ఉండి దాని నుంచి సాధారణ ఆదాయాన్ని కోరుకునే వారికి ఈ స్కీమ్ సరిగ్గా సరిపోతుంది. ముఖ్యంగా రిటైర్ అయిన వాళ్ళకి, వయోవృద్ధులకి ఇది చాలా చక్కటి స్కీమ్లా పనిచేస్తుంది. మరిన్ని వివరాల కోసం మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్లో సంప్రదిస్తే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీకు దొరుకుతాయి.